ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
జయ జయే జలాధారే జయశీలే జలప్రదే యజ్ఞ శూకారజాయే త్వం జయం దేహి జయావహే. మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేశే మంగళం దేహి మే భవే. సర్వధారే చ సర్వజ్ఞే సర్వశక్తి సమన్వితే సర్వకామప్రదే దేవి సర్వేష్టం దేహి మే భవే. పుణ్యస్వరూపే పుణ్యానాం బీజరూపే సనాతని పుణ్యశ్రయే పుణ్యవతామాలయే పుణ్యదే భవే. సర్వశస్యాలయే సర్వశస్యాఢ్యే సర్వసస్యదే సర్వశస్యహరే కాలే సర్వశస్య ప్రాత్మికే భవే. భూమే భూమి వ సర్వేషే భూమిపాలపరాయణే భూమిపానాం సుఖకరే భూమిం దేహి చ భూమిధే. ఇదం స్తోత్రం మహాపుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మ షు స భవేద్బలవాన్ భూమి పేశ్వరః. ఎవరైతే ఈ స్తోత్రాన్ని పఠిస్తారో వారికి సంపూర్ణ భూదాన ఫలం వస్తుంది. వారికి ఈ స్తోత్రాన్ని పఠించిన వారికి భూస్వాములు అవుతారు, నూతన గృహాలు నిర్మించుకుంటారు, సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ధన్యోస్తి.